కానీ మీ అనుభవం కానీ నేను చెప్పగలిగింది ఒకటి, ఈ లోకంలో మనం బ్రతుకున్నంత వరకు, చనిపోయిన తర్వాత కూడా మనకు తోడుగా ఉండేది ప్రభు అయిన యేసుక్రీస్తు. కాబట్టి కొన్నిసార్లు సాతాను వస్తాడు. మనం ఓడిపోయినప్పుడు, మనం కృంగిపోయినప్పుడు, బలహీనపడ్డప్పుడు, దిగజారిపోయినప్పుడు మనుషులు ఎవ్వరు మనల్ని పట్టించుకోలేరండి. ఎందుకంటే అందరిది అదే గొడవ. ఎవరు ఇక్కడ నెమ్మదిగా ఎవరు లేరు, ప్రశాంతంగా ఎవరు లేరు, విజయంతో ఎవరు లేరు. అందరి జీవితాల్లో వైఫల్యాలు ఉన్నాయి, అందరి జీవితాల్లో దిగులు, విచారం, చింత, వ్యాకులతలు ఉన్నాయి. కాబట్టి మనం ఏమనుకుంటామంటే మనకు బాధ కలగగానే ఎవరో ఒకళ్ళని ఆదరిస్తే బాగుండు అనుకుంటామా కదా? ఎవరో ఒకళ్ళు మనల్ని అర్థం చేసుకునే వాళ్ళు ఉంటే బాగుండు, ఈ సమయంలో నన్ను గుర్తు చేసుకునే వాళ్ళు ఉంటే బాగుండు, అసలు నన్ను ఎవరు పట్టించుకోవట్లేదని సాధారణంగా కొన్ని పరిస్థితుల్లో మనకు ఆలోచన కలిగిద్ది. దానికి తోడు అప్పుడే సాతాను అంటే ఏమంటాడు తెలుసా? చూసావా, నీ ముందు నుంచే చెప్తున్నా, నీకు అసలు ఈ లోకంలో ఎవరు లేరని చెప్తున్నా, నిన్ను అర్థం చేసుకునే వాళ్ళు ఎవరు లేరు, నిన్ను ప్రోత్సహించే వాళ్ళు ఎవరు లేరు, నీకు తోడుగా ఉండేవాడు ఎవరు లేరు, ఎవరి కోసం బ్రతకాలి నువ్వు, చస్తే పోయిద్దని. పాపం ఆ సమయంలో అసలుకే మనం దిగులు పడుతూ, విచారపడుతూ, వేదనగా ఉంటే ఆ సమయంలో ఎవరు చేరతారండి మన పక్కకి? యోబమ్మలాగా, యోబుకు భార్య వచ్చినట్టుగా మనలోనే ఆ తలంపులు తీసుకొస్తాడు. ఏమన్నా తెలుసా? ఈ లోకంలో నీకు ఎవరు లేరు, నువ్వు ఒంటరివి, నిన్ను ప్రోత్సహించేవారు లేరు, నిన్ను వెన్నుదట్టేవారు లేరు, నీ బాధను అర్థం చేసుకునేవారు లేరు, నువ్వు దిగులు పడితే చూసేవారు లేరు, నువ్వు ఆకలిగా ఉన్నావంటే తిన్నావా తినలేదని అడిగేవారు లేరు, అసలు నీ భర్త నిన్ను పట్టించుకుంటున్నాడా, నీ భార్య నిన్ను పట్టించుకుంటుందా, నీ పిల్లలు అసలు నీకు వాల్యూ ఇస్తున్నారా, ఈ కొంపలో నీకు విలువ లేదు, చస్తే పోయిద్ది అంటారు. చాలామంది బలహీనులు వాళ్ళు ఏమనుకుంటారు తెలుసా? ఈ లోతులు అంటోళ్ళు నిజమే కదా అని వేరే వేరే ఆలోచనలు చేస్తారు. అదే ఒక భక్తిపరుడు ఏమంటాడో తెలుసు? ఈ మాటలు వినపడుతుంటే, అరే సైతాన్, నిజమే, నువ్వు చెప్పినవన్నీ నిజాలే, నాకు ఎవ్వరు లేరు, నన్ను ఓదార్చేవారు ప్రోత్సహించి, నువ్వు చెప్పినవన్నీ వాస్తవాలే, కాకపోతే నువ్వు నాకు ఎవ్వరు లేరంది నువ్వు చెప్తుంది నిజమే, మనుషులుగా నాకు ఎవ్వరు లేరు, కానీ ఈ లోకంలో నన్ను గమనించేవాడు, నేను దిగులు పడితే, ఏడిస్తే, బాధపడితే ఆకాశం నుండి దిగి వచ్చి నా కన్నీరు తుడిచే దేవుడు నాకున్నాడు రా బాబు, ఓ సాతానా అని మనం వాడిని గద్దించాల.